శివం రోడ్లో పాపాజీ ధాబా దగ్గర అద్భుతమైన 2 BHK builder flats అమ్మకానికి ఉన్నాయి. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్స్లో 900 SFT east facing middle flats కేవలం 69 లక్షలకే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో ఒకే ఒక్క flat 880 SFT north facing road side ధర కేవలం 68 లక్షలు మాత్రమే. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ బ్యాకప్తో పాటు 30 ఫీట్ల రోడ్లో మంచి లొకేషన్లో ఈ ఫ్లాట్స్ ఉన్నాయి. ప్రస్తుతం నిర్మాణం జరుగుతోంది. 2 నెలల్లో పూర్తి అవుతుంది. ఫిబ్రవరి నెలలోపు మీకు ఫ్లాట్స్ రెడీగా ఉంటాయి. ఇలాంటి అవకాశాలు మళ్లీ రావు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇప్పుడే కాల్ చేయండి. 9154571446. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మరియు కోలీగ్స్కి షేర్ చేయండి. అలాగే హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలని అనుకునే వారికి ఈ వీడియోను షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీ వీడియోల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
దయచేసి వీడియోని పూర్తి వరకు చూడండి. ఏదైనా మనం ఈ వీడియోని పూర్తి వరకు చూస్తేనే మీకు ఫ్లాట్ సైజ్ అనేది, ఫ్లాట్ ఎలా ఉందో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా హైదరాబాద్లో ఎవరైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కానీ మీ కొలీగ్స్ కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే హైదరాబాద్లో ప్రాపర్టీస్ కొనాలని చూస్తున్నారో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇది కేవలం 69 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇది 900 SFT మిడిల్లో వస్తుందండి. ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఇది దీంట్లో మనకు సెకండ్, థర్డ్, ఫోర్త్లో మిడిల్ ఫ్లాట్స్ 900 SFT తోటి ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నాయండి ఇవి. అదేవిధంగా రోడ్ సైడ్లో మనకు 880 SFT north ఫేసింగ్లో ఉందండి. ఇది మీకు 900 SFT అయితే మీకు వచ్చేసి ప్రైజ్ 69 లక్షలు చెప్తున్నారండి బిల్డర్ ప్రైజ్. అదేవిధంగా 880 SFT అయితే రోడ్ సైడ్ బాల్కనీ వస్తుందండి. దానికి వచ్చేసి మీకు ప్రైజ్ వచ్చేసి 68 లక్షలు చెప్తున్నారండి. మీకు ఆల్ ఇంక్లూడ్ మెయింటెనెన్స్ తోటి అండి. దాంట్లోనే ఆల్ ఎమ్యూనిటీస్ మొత్తం కలిపి మీకు లాస్ట్ ఫైనల్ ప్రైస్ అండి అది. దీంట్లో మీకు కార్ పార్కింగ్, లిఫ్ట్, అదేవిధంగా జనరేటర్ కూడా ఉంటుందండి. ఇది ఫిబ్రవరి నెల లోపు మీకు ఈ ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. జస్ట్ 2 మంత్లో మీకు బిల్డింగ్ మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ కావద్దని చెప్పి మేము కోరుకుంటున్నాము. దీంట్లో టోటల్గా 4 ఫ్లాట్స్ మాత్రమే మిగిలినవండి.
చూడమని చెప్పండి మేడం.
మనకు మిడిల్ ఫ్లాట్స్ వచ్చేసి 900 SFT second, third and ఫోర్త్లో ఉన్నాయండి.
కానీ తొందరగా మేడం, అట్లా అయిపోతుంది. తర్వాత విశాలం చేసుకోవచ్చు.
అదేవిధంగా మనకు రోడ్ సైడ్ బాల్కనీలో అయితే మనకు 880 SFT అది ఈస్ట్ ఫేసింగ్లో, సారీ నార్త్ ఫేసింగ్లో వస్తుంది.
లేదు లేదు, తొందరగా అయిపోతుంది మీకు. నేను 6 మంత్స్ అనుకున్నా కానీ ఆయన ఓన్లీ 2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. 2 మంత్స్లో మీకు hand over చేస్తా అంటున్నాను.
అది సింగిల్ ఫ్లాట్ మాత్రమే మిగిలిందండి, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పుడైనా రండి మేడం, చేస్తాను.
అదేవిధంగా మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్కి పంపండి.